ఆగు స్వామి, డైరెక్ట్ కొంచెం జరుగు, కూలర్ ఇటు జరుగు, వాటర్ ఉన్నాయి ఇలా. ఓకే, ఇది అయిపోయినాకమ్మా సేమ్ ఇది కూడా ఇప్పుడు ఇట్లా గోడ వస్తుంది కదా, దీని సెల్ఫ్ ఇటు వాడుకోవచ్చు, ఈయన ఇటు వాడుకోవచ్చు. మామూలు చెప్తే ఇది ఒకటి. ఇక నీది ఇక్కడ వచ్చేసి ఇక ఇది గోడ వస్తుంది కదా, చెప్తా.
కిచెన్లు కిచెన్లు సెట్ చేయాలి.
ఇది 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 గోడ వస్తుంది కదా, ఇది వచ్చినాక ఈ ఇది అయిపోయినాక చెప్దాం. ఫస్ట్ ఇది పెద్దోళ్ళది, ఇది పెద్దోళ్ళది ఎట్లా చేద్దాం అంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మీకు కిచెను అటే వస్తుంది.
ఎటు వస్తుంది ఇల్లనా?
లెక్క లెక్క అయితే కిచెన్ అక్కడ రావాలి.
నెక్స్ట్
ఆడ గోడ వేసుకుంటే కిచెన్ అటు సైడ్ పెట్టుకోవచ్చు. ఒకవేళ మేము అట్లా పెట్టుకోలేము స్వామి అని అన్నా కూడా అదే వాడాల్సి వస్తుంది.
దేవుని రూమ్ అది అయిపోతే కిచెన్ రూమ్
బెడ్రూమ్ దేవుని రూమ్, మరి దేవుని రూమ్ దేవుని ఈడ పెట్టుకోవచ్చా?
అంటే కిచెన్ దేవుని మన ఉండదు, ఇటు
ఇట
వద్దు వద్దు.
సైడ్ పెట్టుకోవచ్చు.
ఈ గోడ పెడతాం ఇప్పుడు
అయినా అక్కడ సెల్ఫ్లు ఉన్నాయి కదా,
అనేది ఇప్పుడు ఈ గోడ పెడతాం కదా, ఈ గోడ సెట్ చేసుకోవచ్చు ఇట్లా వాస్తు ప్రకారం. ఇప్పుడు ఈ గోడ వస్తుంది కదా, నేను అనేది నేను అనేది గోడ వస్తుంది కదా, ఇక్కడ పెట్టుకోవచ్చావా అంటాను.
ఈడ పెట్టుకుంటావా మరి? ఈడ పెట్టుకో, పెట్టుకోవచ్చు. ఈడ పెట్టుకోవచ్చు, చిన్నది పెట్టుకోవచ్చు. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇప్పుడు గోడ ఆడికి పోయినాక అక్కడ నాలుగు ఓట్లు పెట్టి అక్కడ ఈశాన్యం ప్లాన్ చేసుకోవచ్చు. నీకు దేవుని రూమ్ అంటే ప్రత్యేకంగా మళ్ళీ చెప్తున్నా, రూమ్ నైరుత్యం ఉండాలి.
అటే ఉండాలి.
ఎందుకు అంటే మనం పూరి గుడిసె కట్టినా ఏది కట్టినా మొదటగా అక్కడనే గుడి.
ఇటు సైడ్ ఇటు సైడ్ పెడతారు, సిటీలో ఎక్కువ ఇటు పెడతారు కదా, ఇటు సైడ్
ఇలా నేను ఏమంటానంటే ఈశాన్యం కలిసినట్టు ఇక్కడ వేసుకుంటావు నువ్వు అన్నట్టే.
ఈ సైడ్ కలిసినట్టే
మరి ఇప్పుడు మనం పర్మనెంట్ ఏం కాదు కదా, మనం ఆడనే ఉంది కదా, ఎందుకు ఆడ మామూలుగా గ్యాస్ పొయ్యి అది పెట్టుకుని పెట్టుకోరి అన్నప్పుడు పొయ్యి పెట్టేసుకోండి, దానికి కట్టనేయండి సరిపోతుంది.
టెంపరీ ఈరోజు అంటారు
ఏం వేసుకున్నా నేను ఆ గోడకు ఇప్పుడు అక్కడ గీసిన గోడ ఉందా ఆడ పెట్టుకో, ఎవరొద్దన్నారు.
ఆడ పెట్టుకోవచ్చా?
కానీ మరి ఇక్కడ నీకు దర్వాజ వస్తుంది.
పటాలు
మరి
తర్వాత వస్తుంది,
నీకు ఇంకోటి ఈ ఇల్లు పర్పస్ లో ఇప్పుడు ఇది ఉందిగా, ఈ మన దీని పేరేం పేరు, కిటికీ.
కిటికీ
ఈ కిటికీ కార్నే నీకు మెయిన్ దర్వాజ వస్తుంది నీకు.
తర్వాత వస్తుంది. తర్వాత ఏం బట్టి కలర్ పెట్టుకోవచ్చు? ఆడ గోడ దేవుని కూడా పెట్టుకోవచ్చు, ఆ గోడ పెట్టుకోవచ్చు కదా.
ఆ పెట్టుకోవచ్చు. ఆడ ఈశాన్య శివుడికి పెట్టాలి మరి, పార్వతీ పరమేశ్వరుడు శివుడు.
అదే
ఫస్ట్ ఇది ఇది గోడ కడతానప్పుడు ఇంకో పని చేయను, ఫస్ట్ ఆ దర్వాజ తీసినాకనే గోడ కట్టు.
ఏదైనా
అన్నీ ఒకటేసారి మొదలుపెట్టు. కానీ ఆడ తీస్తే అంటేనే నీకు ఫ్రీ అవుతుంది ఉత్తరం, నీకు బలం పడితేనే ఈ ఇది గోడలు వేస్తుంది.
ఫస్ట్ అది తీసేసినాక స్టార్ట్ చేయాలి, అర్థమైంది.
ఫస్ట్ అక్కడ అక్కడ ఒక నీకు సొరికి పడ్డది అనుకో, నీకు యాకైనటలకు ఉత్తర బలం పడితేనే ఉంది. నీకు ఉత్తర బలం ఈశాన్య బలమే అవుతుంది
అయితే బలం అవుతుంది. అయితే ఉత్తర బలం పడాలి, పడితే గోడ అనుకూలంగా ఉంటుంది.
ఆటోమేటిక్గా. కానీ ఇది కూడా లేస్తా అంటది, కానీ అది అది ఒక ఒక అర్ధ గంట ముందు అది లేవు, అది స్టార్ట్ అది స్టార్ట్ చేయాలి, లేదా ఒక రోజన్నా ముందుగా అది చేయాలి.
ఫస్ట్ అదే స్టార్ట్ చేయాలి.
అట్లా అది స్టార్ట్ చేసుకొని నీట్గా వేసుకొని మంచిగా దర్వాజా పెట్టుకున్నాక ఇలా ఆయన తండలో ఒకసారి చూపెట్టేస్తే ఇలా వాడు అద్దం లెక్క చేసిండు.
ఫస్ట్ అదే స్టార్ట్ చేయాలి.
వాడు ఎక్కడి నుంచి వచ్చినా అయ్యగారు భలే చెప్పిండ్రంటే మన రూపు రేఖలే మారినాయి ఇల్లుకు. ఇప్పుడు ఇది అయినాక కూడా దర్వాజాకు మీకు అక్కడ నుంచి ఆ ముందు బయట వీలైతే రేకులు ఉన్నాయి బయట
ఇటున్నాయి, ఈ సైడ్ లేవు.
రేకులు, బాత్రూమ్ అన్ని హౌస్
ఒక ఎనిమిది ఫీట్ల ఎనిమిది ఫీట్ల రేకుల పర్పస్ చేసి కర్రలు ఒక కర్రలు వేసిన కన్నా మంచిగా సిమెంట్తో లెక్కేసి రౌండ్ దేన్న వేసుకోండి, అకోటి అకోటి వేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
పొడుగు తీసుకుని రేకులు వేసుకుంటావు. ఆడికి పొడుగు అయిపోతుంది.
వేసేసుకోండి. ఇక్కడ కూడా ఎదుగుతుందండి, ఇక్కడ చెప్తుంది ఆ విషయం ఉంది కదా, దీన్ని షట్టర్ వేసుకో. ఇదే ముచ్చటగా మళ్ళీ నువ్వు ఏ లెక్కలు చేసినా నువ్వు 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 మళ్ళీ మీకు ఇబ్బంది అవుతారు. ఇది లెక్క. ఈ నుంచి చక్కగా డైరెక్ట్ వెళ్ళిపోదు. ఇక తీసే గోడ, గోడ కట్టుకుంటావా లేకపోతే మామూలుగా నువ్వేమన్నా కార్డ్బోర్డ్ వేసుకుంటావా లేకపోతే ఇంకేమైనా చేసుకుంటావా, నాలుగు ఇంచులు ఇటుక పిల్ల పెట్టుకుంటావా, నీ ఇష్టం.
గోడ కడితే ఇక సరిపోతుంది. ఒకటే గోడ.
ఈ నుంచే సెట్ చేస్తే అది అటు ఇది ఇటు, అట్లా అయితేనే ఇటు ఎంత వస్తుందంటే పన్నెండు ప్లస్ అంటే ఇటు పన్నెండు ఫీట్ల ఆరు ఇంచులు, ఇటు పన్నెండు ఫీట్ల ఆరు ఇంచులు వచ్చేటే లేదు. ఇంకా మళ్ళీ నువ్వు టేప్ పెట్టి కొలిసినా
ఇది నీ కాళ్ళ సైడ్ పొడుగుతూ గద్దెలు
అట్లా కట్టినావు అనుకో స్టేజ్ లెక్క ఉంటుంది ఇది. అవతల అక్కడ ఒక మెట్టించుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు బాత్రూమ్ ఉంది అక్కడ, ఆ బకెట్ కాంచని ఇగో దీని ఇటు ఇట్లా వస్తుంది చూసినావా, ఇగో ఇట్లా వస్తుంది.
గద్దెలేక చేయండి. ఈ నైట్ ఈ నైట్
ఇట్లా వచ్చినాక దీని బేస్మెంట్ కొట్టు. బేస్మెంట్ అంటే ఒక వరుస కొట్టురి, ఆ రాయి రాయిలు వేసి దీన్ని మొత్తం క్లోజ్ చేస్తే పైన నువ్వు రేకులు వేసుకున్నావు అనుకో సూపర్. ఈ రేకులు కూడా ఆ ఇల్లు కన్నా ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఎక్కువ ఉంటాయి అంటే లెక్కలు పెడితే ఆ రూమ్ ఒక్కొక్క రూములు డివైడ్ చేసుకుంటే ఇప్పుడు ఇలా ఆరు రూములు, ఆ రూములల్లో ఈ రేకు ఒక్కొక్కటి పన్నెండు ఫీట్లు అంటే ఒక రూమ్ వచ్చి పది ఫీట్ల రూమ్ ఉంటే నువ్వు పన్నెండు ఫీట్ల రేకులు వేసినావు అంటే ఇల్లును మించిన పందిర ఇది.
చేద్దాం.
ఎహే, చేసుడు కాదు లేకుంటాను కానీ
నా ఆలోచన బాబు
ఈ సడి ఇట్లా ఇట్లా వేసుకో. ఈ మెట్లు ఈ రెండు ఒక ఒక్క మెట్టు ఇక్కడ ఈ రెండు మెట్లు ఇక్కడ దాకా మునుగుతుంది.
కానీ అట్లా గద్దె లెక్క అవుతుంది. మరి ఇక్కడ ముందు ఏమన్నా ఇట్లా రేపు
ఇప్పుడు ఇంత నువ్వు లేపని చెప్పిన కదా, దీన్ని ఇట్లా స్టెప్ తీసుకో. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నా చూడు, ఇక్కడ బేస్మెంట్ లేపినప్పుడు ఇంత ఎత్తు లేపుతారా? బేస్మెంట్ లేపినప్పుడు ఇట్లా కానాలు కానాలు చేసి ఇట్లా స్టెప్ తీసుకో, వచ్చిన పిల్లలందరూ ఇట్లా ఎక్కుతారు. నీకు ఇంకోటి తెలుసా, ఇటు నుంచి పెట్టి ఇటో ఇటో ద్వారం పెట్టుకోవాలి.
షాపర్ హౌస్ పెడితే ఇప్పుడు ఆడ షాప్ పెడతారు.
మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నా, ఇదే కాదు డైరెక్ట్ ఇట్లనే పెట్టి దీనికి ఇట్లా ప్లాన్ చేసుకో, నువ్వు ఇటు పెట్టి ఇటు ద్వారమే పెట్టుకో, వాళ్ళు అటు ద్వారం పెట్టుకో.
గోడ ఇట్లా ఇట్లా
నువ్వు చెప్పినావు కదా అట్లా అటు నుంచి ఇటు చేయన్నావు కదా, ఇటు వస్తుందా గోడ?
ఇట్లా పెట్టుకోవచ్చు అంటున్నావా?
ఆ? గోడ వస్తున్నప్పుడు నడవదు.
ఇట్లా
మరి అందుకే ఇటు అన్నానే అదే నేనేమంటా మళ్ళీ ఇక అదేందో పొద్దు మళ్ళీ ఇది కూడా ఇదేగా.
ఆ, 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 ఆ.
ఇట్లా అంటావు, ఈ కాలం అంటావు.
ఇప్పుడు మళ్ళా ఇలా ఇక చేసేది ఏదో
ఏ కాదు నాన్న, మేము మేము ఇద్దరే అట్లా మూడున్నాం. ఈ ఏ- ఇక్కడ ఈ సమస్యలు ఈ ఊళ్ళే కానీ ఎవ్వరే కూడు.
ఇక అది అట్లా జరుగుతుంది కాలం.
అంటే
ఆ, గట్లా.
అందుకే నేను ఇప్పుడు ఏమన్నా ఆ నుంచి చేసిన గీత ఏదో ఈ గీత మళ్ళీ జరుపుతానా అంటాను, పొడుగు పొడుగు పెడతాను ఇంకా.
ఉండొచ్చు దాని ఉంది కానీ జరిపితే కానీ పదే ఇట్లా వాడుకోవచ్చా, ఇక్కడ కూడా కట్టుకోవచ్చా ఇట్లా నేను కట్టాడు
రైట్ చెప్తున్నా. అది కూడా ఇది నువ్వు ఇట్లా పెట్టేసుకున్నాక దీన్ని చక్కగా ఆడికిడికి కట్టుకోవాల్సిందే. ఏదైనా గ్రీందో గ్రీందో కట్టుకొని వీటి దీనికి ద- దర్వాజ ఉంటుంది, నీకు రెండు మూడు నాలుగు రేకులు వేసుకో, నువ్వు ఇటునాడు.
కొన్ని ఒకటి ఒకటి
మరి వీళ్ళ బాత్రూమ్ ఉందా?
లేదు.
ఇదే మొత్తం అటాచ్ అదే బాత్.
ఆ, కాకపోతే ఇట్లా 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 పర్పస్ స్థలం అయితే పెట్టు.
గలం పెట్టుకోవచ్చా? కూడగట్టి గలం పెట్టుకోవచ్చా?
నువ్వు మీకు ఇటు గలముంచుకుంటారు బాబు. అయిపోయినాక వాళ్ళు కూడా ఇట్లా వచ్చేటట్టు తీసుకోండి, వాడుకొని ఆ, వాళ్ళు ప్రస్తుతాలు వాడుకొని ఒకవేళ అది అయినాక బాత్రూమ్ లెటర్ వాళ్ళు కూడా సపరేట్ అయినాక అప్పుడు వీళ్ళు బంద్ అవుతారు.
వాడుకో వాళ్ళకు ప్రస్తుతానికి ఒక గలం, తర్వాత చూస్తే
ఎందుకంటే ఒకటే ఒకటేసారి బంద్ కంటే వాళ్ళు బంద్ కారుగా.
ఇప్పుడు ఈ బాత్రూమ్ పెట్టుకోవచ్చా? ఈ వాస్తు ప్రకారం వాడుకుంటాను మాకు ఓకే
అవన్నీ క్లా క్లీన్ చేయండి గల్లా వాళ్ళు ఉంది కదా, అవి క్లీన్ చేసుకోండి. దీన్ని మంచిగా వాడుకుంటే డోర్లు కూడా సెటరైట్ చేసుకోండి. దీనికి ఇంటికా ఉంటుంది.
సెట్ చేసుకోవాలి.
ఇగో ఇ- ఇప్పుడు ఇదంతా ఇట్లా ఉన్నది కదా, కొంచెం ఇట్లా బోర్ లేకుండా కొంచెం పోసేయండి మట్టి.
ఆ గద్దె టైపు గద్దె
ఇగో ఈ షటర్ బటర్ ఇవన్నీ అటు ఇటు ఉంటా ఉంటాయి కదా, షటర్ బటర్ లేకుండా నీట్గా చేయండి, సరిపోతుంది.
అలా ఇటు కొడస కడితే మొత్తాలు నిండుతాయి అన్ని. చాలా ఉన్నాయి కసర కసర కడితే
ఆ, నేను అదే అని అందుకనే ఈ పాయింట్ ఇక్కడ ఏంటంటే ఇదంతా తీసేస్తే ఇక్కడ టోటల్ కచ్చర కచ్చర అంతా పోయి నీట్గా ఉంటుంది.
అసలు గైడ్ మెట్లే కట్టండి.
ఇట్లా కట్టుకోవచ్చు, ఇటు పెట్టుకోవచ్చు. గ్రీన్ది అప్పుడు కడితే చె- అప్పుడు చెప్తే ఒకసారి కట్టి మళ్ళీ కట్టారు ఇప్పుడు ఆ గ్రీన్ది అప్పుడు ఒకసారి చెప్పినాం కదా, మరి ఈ మధ్యలో కట్టిరా మళ్ళా?